హాయ్ అండి, welcome back to my channel. ఈ వీడియో వచ్చేసి ఎస్టర్డే తీసిన వీడియో అండి. ఇక్కడ వచ్చేసి నేను వంట ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. ఇక్కడ వచ్చేసి ఇంకా నేను దొండకాయ కర్రీ చేస్తున్నాను. ఎస్టర్డే ఏం జరిగిందంటే దొండకాయలు వచ్చేసి నేను కాయ కాయ పెట్టి కట్ చేశాను అనమాట. అవి ఏంటంటే పెద్ద పీసెస్ వచ్చినాయి. యాక్చువల్గా అయితే ఎప్పుడు ఏంటంటే దొండకాయ వచ్చేసి నేను నడుంకి చిలుగ్గా కట్ చేసి ఆ బద్దలు ఏంటంటే కట్టర్ మీద పెట్టి కట్ చేస్తాను. అప్పుడు ఏంటంటే చిన్న సైజు వచ్చేవి, కానీ ఇక్కడ పెద్ద సైజు వచ్చినాయి. అనవసరం కట్ చేశానే ఇలా అనిపించింది. అంటే వేగటం కష్టం కదండి, చాలా పెద్దగా ఉన్నాయి కాయలు ముక్కలు వచ్చేసి. ఇంకేందంటే ఇంకా ఎప్పటికి వేగుతాయని చెప్పేసి అనుకుంటున్నాను. ఏంటంటే అనవసరంగా ఇలా కట్ చేశాను, ఈసారి ఇలా కాకుండా ఎప్పుడు ఎలా కట్ చేస్తానో చిలిగ్గా కట్ చేసి చిన్న ముక్కలుగా ఎలా కట్ చేస్తానో అలానే కట్ చేస్తాను అని చెప్పేసి కట్ చేద్దాం అనుకున్నాను. ఇక్కడ వచ్చేసి చాలాసేపు వేగుతాయండి ఇవి వచ్చేసి. ఇంకా ఏంటంటే ఇక నేను మూత పెట్టేస్తాను. మూత పెడితే ఏమన్నా తొందరగా మగ్గుతాయేమో చూద్దాము. ఇక్కడ వచ్చేసి నేను టీ కూడా రెడీ చేస్తున్నానండి. ఏంటంటే ఇంకా మార్నింగ్ వచ్చేసి ఇంక వేడి నీళ్ళు కాచేసాను. ఇక్కడ నేను ఏంటంటే వంట మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇంకా బయటికి వెళ్దామన్న ఉద్దేశంతో ఇంకా సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలండి. ఇంకా మొన్న వచ్చేసి షార్ట్ వీడియో ఒకటి పెట్టాను కదా, టాప్స్ తీసుకున్నారని అని చెప్పేసి అన్నాను కదా. ఇంకా ఆ సిస్టర్ వాళ్ళ ఇంటికి వెళ్ళాలి, పని ఉంది. ఇంకా నేనేంటంటే ఇంకా పిల్లలు అయిపోయి వెళ్ళిపోయిన తర్వాత ఇంకా పనులన్నీ కంప్లీట్ చేసుకొని వెళ్తాను. అక్కడికి వెళ్ళినప్పుడు ఇంకా హౌస్ కూడా వీడియో తీస్తానండి, చూపిస్తాను ఎక్కడికి వెళ్ళిందని కూడా. ఇక్కడ వచ్చేసి ఇంక వంట కూడా రెడీ అవుతుంది. మ్యాక్సిమం ఏంటంటే కొలీగ్స్ కానీ ఇంకా ఫ్రెండ్స్ ఎవరైనా ఇంకా బంధువులు కానీ ఏదో ఒకటి, ఇంకా లేడీస్ ఏంటంటే ఏదో ఒకటి వర్క్ చేస్తూనే ఉంటారు. కొంచెం కొంతమంది ఫ్రెండ్స్ వచ్చేసి మగ్గం వర్క్ అని, కొంతమంది ఫ్రెండ్స్ ఏమో కొంచెం కంప్యూటర్ వర్క్ అని అలా చేసేవాళ్ళు ఉండారనమాట. ఇంకా మ్యాక్సిమం నేను కూడా వచ్చేసి ఏంటంటే కొద్ది కొన్నాళ్ళు ఏంటంటే టీచింగ్ చేశాననమాట. ఇక నాకేందంటే ఆల్రెడీ పెయింటింగ్ నేర్చుకున్నానండి. ఏంటంటే హైదరాబాద్లో ఉన్నాము టెన్ ఇయర్స్. అక్కడ ఏంటంటే ఇంకా పెయింటింగ్ నేర్చుకున్నాం అనమాట మా ఫ్రెండు నేను. అక్కడ ఏంటంటే ప్రతిదీ ఇంకా డిజైను ఎలా గీసుకునేది, డిజైన్ సొంతగా ఒక్కొక్కసారి ఏంటంటే డిజైన్ కొన్నేమో తనే ఇచ్చారనమాట, కొన్నేమో మేము ఓన్గా తీసుకున్నాం అనమాట. డిజైన్ ఓన్గా గీసుకున్నాం అనమాట. డిజైన్ ఎలా గీసుకోవాలి, ఆ ఆ డిజైన్ అనేది శారీ మీద ఎలా వెయ్యాలి, ఇవన్నీ అనమాట ప్రతిదీ. ఇంకా పెయింటింగ్ బ్రష్ పట్టుకోవటం కాడ నుంచి ప్రతిదీ అండి. అసలు లైన్ ఎలా డ్రా చేయాలి బ్రష్తో, అవన్నీ ప్రతిదీ ఇంకా నేర్చుకున్నాం అనమాట. ఇంకా ఏంటంటే ఇంకా స్టిచ్చింగ్ కూడా నేర్చుకుంటానండి. స్టిచ్చింగ్ అయితే మ్యాక్సిమం నేర్చుకోలేదు. మ్యాక్సిమం ఏంటంటే ఇంక వీడియోస్ కొన్ని చూసి, కొన్నేమో వేరే ఫ్రెండ్స్ దగ్గర ఎవరన్నా కట్ చేస్తుంటే వెళ్ళినప్పుడు అట్లా కొంచెం అలా చూసి నేర్చుకుని కుట్టుకునేదాన్ని. ఏందంటే స్టార్టింగ్‌లో కొన్ని ఫెయిల్ అయ్యాయి. డ్రెస్సులు కూడా ఫెయిల్ అయినాయండి. ఇక్కడ వచ్చేసి నేను సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చానని చెప్పేసి అన్నాను కదా! అక్కడ తీసిన వీడియో అండి. ఆహ్, ఏందంటే షోకేస్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా లాస్ట్‌లో ఏందంటే టాప్స్ కూడా మొన్న తీసుకున్నవి పెట్టాననమాట. ఇక్కడ వచ్చేసి సిస్టర్ వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇక పనుండి వచ్చాననమాట. ఇదండి వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.